నమస్తే అండి, నేను రజాక్. బాలీవుడ్ వాళ్ళు మరీ ఇంత దారుణంగా ఉంటారా? పబ్లిసిటీ కోసం వాళ్ళంతట వాళ్ళే చచ్చిపోయారని చెప్పేసి ప్రచారం చేసుకుంటారా? poonam పాండే చనిపోయారని చెప్పేసి నిన్నంతా కూడా మీడియా, సోషల్ మీడియా అంతా కూడా రచ్చ రచ్చ చేశారు. కట్ చేస్తే ఆమె చనిపోలేదు, అది Publicity stunt అంటూ ఉమైర్ సంధు అని ఒక వ్యక్తి ట్వీట్ చేశాడు. ఈ ఉమైర్ సంధు అనేవాడు సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వ్యక్తే. అంటే వీళ్ళ పబ్లిసిటీ పిచ్చ కోసం ఈ స్థాయిలో దిగజారిపోతారని చెప్పడానికి ఉదాహరణ ఇది. సరే, ఆమె చచ్చిపోయిన న్యూస్కి సంబంధించి చూసుకుంటే కనుక ఆమె చచ్చిపోవాలని ఎవడు కోరుకోడు, బ్రతికుంటే ఓకే. కానీ పబ్లిసిటీ కోసం ఇంతలా దిగజారాలనేది వీళ్ళ దగ్గర నుంచి చూసి నేర్చుకోవచ్చు అనమాట. సో అసలు విషయంలోకి వెళ్తే కనుక poonam పాండే మరణ వార్తతో సినీ పరిశ్రమతో పాటు ఆమె అభిమానులు కూడా విషాదంలో మునిగిపోయారు. poonam ముప్పై రెండేళ్ల వయసులో గర్భాశయ క్యాన్సర్తో మరణించిందని ఆమె మేనేజర్ ధృవీకరించారు. కానీ ఫ్యాషన్ సినిమా విమర్శకుడైన ఉమైర్ సంధు తన ట్వీట్తో అందరిని ఆశ్చర్యపరిచాడు. poonam బతికే ఉందని, ఆమె మరణ వార్తను ఆమె ఆనందిస్తున్నారని ఉమైర్ చెప్పుకొచ్చాడు. తాను poonam కజిన్తో మాట్లాడాడని, ఇది poonam Publicity stunt అని ఉమైర్ తన ట్విట్టర్లో పేర్కొన్నాడు. ఉమైర్ సంధు తన ట్వీట్లో poonam పాండే కజిన్తో ఇప్పుడే మాట్లాడాను, ఆమె బతికే ఉంది, ఆమె మరణ వార్తను ఎంజాయ్ చేస్తుంది, poonam Publicity stunt చేసింది. ఉమైర్ సంధు చేసిన ఈ ట్వీట్ పై స్పందించారు ప్రజలు. దీంతో ఇది నిజమా అబద్ధం అంటూ వాళ్ళు కామెంట్లు చేస్తున్నారు. మరోసారి నెటిజన్లు పబ్లిసిటీ కోసం ఇంతలా దిగజారిపోతారంటూ కూడా కామెంట్లు చేస్తున్నారు. కొంతమంది నెటిజన్స్ అయితే కనుక ఉమైర్ సంధును మాకు రుజువు కావాలని చెప్పేసి ప్రశ్నిస్తే, ఆమె కనుక చనిపోతే వెంటనే తనను అరెస్ట్ చేయాలని, అదే ఆమె కనుక చనిపోకపోతే వెంటనే తనను అరెస్ట్ చేయాలంటూ నెటిజన్స్ కామెంట్ చేస్తున్నారు. ప్రజలు ఇంత ఎర్రిపప్పలా ఏంటో కానీ అర్థం కానటువంటి పరిస్థితి. సో బతికుంటే ఓకే, కానీ పబ్లిసిటీ కోసం చచ్చిపోయాను అనేది ప్రచారం చేసుకోవడం ఏదైతే ఉందో దీనంత దుర్మార్గం ఇంకోటి ఉండదని చెప్పొచ్చు.